సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు, గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఒక్క సంవత్సరంలో మేము తీసుకొచ్చినటువంటివి తెలంగాణ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ cm revanth reddy చేస్తున్నటువంటివి ప్రతిపక్షాలు వాటిని డైజెస్ట్ చేసుకోలేక ఇలాంటి నెగిటివిటీ ప్రచారం చేస్తున్నాయి అని వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇప్పుడు మరి మనకి వాసుదేవరెడ్డి గారు కొన్ని ఆధారాలు, ఫేక్ ఫొటోస్తో సహా ఆయన కొన్ని సాక్ష్యాలు చూపించారు. అసలు నిజంగా తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నటువంటి పెట్టుబడులన్నీ నిజంగా ఆ ప్రాజెక్టులో ఎంఓయూలు అన్నీ కూడా పేపర్కి సంతకాలకే పరిమితం అవుతున్నాయా? వాటిలో ఎన్ని మన రాష్ట్రానికి వస్తున్నాయి? ఎంతమందికి ఉద్యోగాల కల్పన జరుగుతోంది?
ఒక ఎకనామిక్ స్టూడెంట్గా మనం నిజాలే మాట్లాడుకోవాలి.
ఎస్.
ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం మేము తెచ్చిన పెట్టుబడులు గొప్పవి అంటాయి, మా ప్రభుత్వంలో తెచ్చిన ఉద్యోగాలు మరిన్ని ఉన్నాయంటాయి. ప్రతిపక్షాలు నీ అన్ని ఫేక్ అంటాయి, నువ్వు తెచ్చిన ఉద్యోగాలు ఇన్నే అంటాయి. ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్న పార్టీ అటు చెప్పుకుంటుంది, ప్రతిపక్షాలు విమర్శిస్తుంటాయి. అయితే ఒకటి మనం గమనించాల్సింది అంటే ఈసారి ప్రత్యేకంగా ఉంది. ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పోవటం కాదు, ఒకే గొడుగు కింద ఇండియన్ గవర్నమెంట్ మానిటరింగ్ చేస్తుంది. ఈసారి ముఖ్యమంత్రులు ముగ్గురు ముఖ్యమంత్రులను ఎలో చేస్తున్నామని చెప్పేసి ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర ముఖ్యమంత్రులను ఎలో చేశారు. అంటే మానిటరింగ్ ఇండియన్ గవర్నమెంట్ కూడా మానిటరింగ్ చేసింది. అంటే మన రాష్ట్రాలకు స్వేచ్ఛను ఇస్తూనే ఒక గొడుగు కింద, ఒకే టెంట్ కింద అయ్యేటట్లుగా కొత్త పద్ధతి ఇండియన్ గవర్నమెంట్ అనుసరించింది. అది కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. కాబట్టి ఇవాళ మరొకటి, ఎందుకు ఈ ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా పెట్టుబడుల కోసం పరిగెత్తవలసి వస్తుంది అని అంటే దానికి కారణం ఏంటంటే మన రాష్ట్ర బడ్జెట్లో సమాజం 3 లక్షలు, 2 లక్షలు 70, 80 అట్లా ప్రతి సంవత్సరం బడ్జెట్ ఉన్నా ఖర్చు చేసిన దాంట్లో 10% కన్నా ఎక్కువ పెట్టుబడిగా మారట్లేదు.
యా.
మన తెలంగాణలో 22-23 సంవత్సరంలో 29,000 కోట్లు మాత్రమే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయ్యి, అట్లాగే ఈ సెంట్రల్ గవర్నమెంట్లో నిర్మలా సీతారామన్ సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో గత బడ్జెట్లో 11.11 లక్షల కోట్లు మేము క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయబోతున్నామని ప్రతిపాదించింది. నిన్నటి లెక్క ప్రకారం, నిన్నటి ఎకనామిక్స్ డైలీ ప్రకారం 5,64,000 కోట్లు మాత్రమే పెట్టుబడిగా మారింది. ఇంకా ఈ 2 నెలల్లో మరొక 6 లక్షల కోట్లు పెట్టుబడిగా మారే అవకాశం ఉందా?
యా.
కాబట్టి నిర్మలా సీతారామన్ ఆ టార్గెట్ పూర్తి చేసుకోదలుచుకోలేదు. దీనికి కారణం ఫిజికల్ డెఫిసిట్ పూడ్చుకోవటానికి అని చెప్పేసి ఏదో ఒక వార్త వచ్చింది. అంటే కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వాలైనా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలంటే ఒక 10% కూడా చేయలేకపోతున్నాయి.
ఎందుకు చేయలేకపోతున్నాయి అంటే ప్రజలు వెల్ఫేర్ యాక్టివిటీస్ని అడుగుతున్నారు, రాజకీయ పార్టీలు ఎన్నికలు గెలవటం కోసం హామీలు ఇస్తున్నారు. ఆ హామీలు తీర్చడానికి బడ్జెట్ అంతా వాటికి ఖర్చు చేయాల్సి వస్తుంది, పెట్టుబడులుగా మారట్లేదు.
Yeah
అది తెలంగాణ అయినా, మహారాష్ట్ర అయినా, ఆంధ్ర అయినా, కేంద్ర ప్రభుత్వం అయినా అదే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఏదైనా ఎక్కడైనా ఎక్కువ ఖర్చు చేస్తే రెవెన్యూ డెవలప్ అయ్యి ఖర్చు చేయటం కాకుండా అప్పులు తెచ్చి ఖర్చు చేస్తున్నారు. ఎవరైనా అదే పని చేస్తున్నారు. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని అప్పులు చేసింది, ఈ మూడు రాష్ట్ర గవర్నమెంట్ ఎన్ని అప్పులు చేసింది, అలాకెళ్ళను నేను. కానీ ఉన్న పరిస్థితి అది, ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఒక స్టేటు సంవత్సరానికి 30,000 కోట్లే, తెలంగాణ స్టేట్ 30,000 కోట్లు మాత్రమే పెట్టుబడిగా మార్చగలుగుతుంది 3 లక్షల కోట్ల బడ్జెట్లో. అంటే ఇవాళ సపోజు మనం గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకొచ్చినా, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకొచ్చిన దాంట్లో 100% రియలైజ్ కావు, 100% రియలైజ్ కావు. 80% అయితాయా, 70% అయితాయా, 60% అయితాయా, 90% అయితాయా, రియలైజ్ చేసిన దాన్ని బట్టి మనకు రిజల్ట్ వస్తుంది.
correct. Yes.
ఏ గవర్నమెంట్లైనా, ఈ గవర్నమెంట్ మాకు 100, మేము సంవత్సరానికి 10,000 కోట్లు ఒప్పందాలు చేసుకున్నాం, 10,000 కోట్లు గ్రౌండింగ్ అయినా చెప్పడం అసాధ్యం. ఎందుకు అసాధ్యం అంటే వచ్చే వాళ్లకు పరిస్థితులు మారి రాకపోవచ్చు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల విధానాలు మారిస్తే ఉండొచ్చు, కొన్ని ప్రజలు కూడా ప్రతిఘటించవచ్చు. ఉదాహరణకు అదాని వచ్చి అంబూజా పెడతానడు, ఇవాళ భువనగిరి రోడ్డునే గొడవలు అవుతున్నాయి, ఇక్కడ పెట్టడానికి వీల్లేదని. అట్లా ప్రజలు ప్రతిఘటించేటువంటివి కూడా కొన్ని రియలైజ్ కాకపోవచ్చు.
సో ఎన్ని కార్యరూపం దాలుస్తాయనే తెలీదు.
కాబట్టి ఇన్ని రకాలైనటువంటి హర్డిల్స్ ఉంటాయి కాబట్టి ఒప్పందాలని రియలైజ్ కావు, అది ఏ గవర్నమెంట్ అయినా కావు. చాలా నేను ఒక ఎకనామిస్ట్గా 40 ఏళ్ళు నేను అధ్యయనం చేసిన దాని వల్ల చెప్తా ఉన్నా.
యా.
ఎక్కువ పర్సంటేజ్ అయితే రాష్ట్రాలు కేంద్రం బాగుపడుతుంది, కాకపోతే ఆ మేరకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఇవాళ 1,79,000 ఒప్పందాలు చేసుకున్నా, 40,000 కోట్ల ఒప్పందం చేసుకున్న గత ప్రభుత్వం చేసినా ఇది మనం రావాలనే కోరుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మానిటరింగ్లో ఇది జరిగింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, సాయం చేస్తుంది. ఇది మీరు తెలంగాణలో, ఆంధ్రలో, మహారాష్ట్రలో పెడుతున్న పెట్టుబడులు మీరు రియలైజ్ చేయండి అని చెప్పేసి మంత్రిత్వ శాఖ నుంచి వాళ్ళు కూడా మానిటరింగ్ చేస్తారు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కాక.
ఓకే.
కాబట్టి ఇట్లా వచ్చేటువంటి పెట్టుబడుల్ని మనం కొన్ని ఫేక్ మీరు అన్నట్టుగా 4 నెలల కింద 5 నెలల కింద పెట్టినటువంటి కంపెనీలు కూడా అగ్రిమెంట్ చేసుకోవచ్చు.
కంపెనీస్
అవి రియలైజ్ కాకపోతే కానివ్వండి, కానియకపోనివ్వండి. ఇప్పుడు అవి రియలైజ్ కావు, కానియకపోనివ్వండి. 2 లక్షల కోట్లకు ఒప్పందాలు తెచ్చుకున్నారు అనుకోండి, 1,00,000 కోట్లే ఒప్పందాలు రియలైజ్ కానివ్వండి. 1,00,000 కోట్లు రియలైజ్ అయితే 3 బడ్జెట్తో సమానం. అంటే 3 ఏళ్ల బడ్జెట్ నుంచి ప్రతి బడ్జెట్లో 30,000 కోట్ల చొప్పున 3 ఏళ్లు కేటాయిస్తే 1,00,000 కోట్లకు సమానం.
1,00,000 కోట్లు.
మరి ఎంత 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 లాభం రాష్ట్రానికి?
కరెక్ట్.
కాబట్టి ఏ ప్రభుత్వం అన్నా, రేపు బీజేపీ ప్రభుత్వం, ఎల్లుండి ఇంకో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా రియలైజేషన్కు ఎక్కువ అవకాశాలు ఉంటే అయితే ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, తర్వాత ప్రొడక్షన్ పెరుగుతుంది.
రైట్ అండి.
తర్వాత రెండోది, మన ఇండియాలో ఇంత ఎందుకు మనం వెంటబడాల్సి వస్తుందంటే మనది క్యాపిటల్ స్కేర్సిటీ నేషన్. జనాభా ఎక్కువ ఉంది, క్యాపిటల్ తక్కువ ఉంది. అమెరికా వెస్టర్న్ కంట్రీస్ కు జనాభా తక్కువ ఉంది, క్యాపిటల్ ఎక్కువ ఉంది. వాళ్ళ సర్ప్లస్ క్యాపిటల్ తీసుకొచ్చి మన దగ్గర పెడుతున్నారు, మన దగ్గర ఉన్నటువంటి సర్ప్లస్ లేబర్ పోయి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు.
యా.
కాబట్టి మన అవసరం కోసం ప్రాకులాడుతూ మనం పోతున్నాం. మన దేశంలోనే ఒకవేళ క్యాపిటల్ స్కేర్సిటీకి ఆల్టర్నేటివ్ ఏమైనా చూస్తున్నారంటే ఇవాళ గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు మూడు అగ్రభాగాల్లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉన్నాయి. వాటికి క్యాపిటల్ వస్తుంది. అది స్వాతంత్రం పూర్వం నుంచి కూడా మద్రాసు తర్వాత పోర్ట్ నుంచి, బాంబే పోర్ట్ నుంచి ఆ అడ్వాంటేజ్ అవి తీసుకున్నాయి. ఇప్పుడు ఆ పెట్టుబడి లేనటువంటి కేరళలో వాళ్ళ విద్య వైద్యం మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు మన మూడు రాష్ట్రాలకు ఇతర దేశ పెట్టుబడుల నుంచి డాలర్లు ఎన్ని వస్తున్నాయో వాళ్ళు మనుషులు పోయి టీచర్లుగా, నర్సులుగా అరబ్ దేశాలకు, అమెరికాకు పోయి పనిచేస్తే అన్ని డాలర్లు వస్తున్నాయి వాళ్ళకు విదేశీ కరెన్సీ.
ఎస్.
అంటే వాళ్ళు ఒక ఆల్టర్నేటివ్ మోడల్ ఎన్నుకున్నారు. చదువు చెప్పి చదువుకున్న వాళ్ళని ఎగుమతి చేసి వాళ్ళు డాలర్లు సంపాదిస్తారు, మనం ఇండస్ట్రియలిస్టుల ద్వారా డాలర్లు సంపాదిస్తున్నాం. కొంతమేరకు ఫారెన్ మన వాళ్ళు పోతున్నారు. కాబట్టి ఈ ఒక ఇప్పుడు మనం ఇంత అగ్రభాగాన్ని ఉన్న అంటున్నాం కదా, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, మన జిఎస్డిపి 13.5 లక్షల కోట్లే, వ్యవసాయ కంట్రీ అయిన కేరళది కూడా 13.5 లక్షల కోట్లే జిఎస్డిపి, మూడు సమానమే.
No.
ఎట్లా సాధ్యమవుతుంది ఇండస్ట్రీస్ లేక అంటే వాళ్ళ హ్యూమన్ రిసోర్సెస్ బాగా పెంచుకున్నారు, యూరప్ స్థాయిలో ఉంది, వాటితో సంపాదిస్తున్నారు.
Right అండి.
కాబట్టి ఇవాళ మనం ఇవాళ ఒప్పందాలు ఎన్ని చేసుకున్నా రియలైజ్ కావడానికి ప్రయత్నం చేయటం, కేంద్ర ప్రభుత్వం సహకారం చేయడానికి సిద్ధంగా ఉంది, వాటిని ఉపయోగించుకొని చేయటం అవసరం.
Exactly. Right.
ఇంకొక దానికి వివరణ, క్యాపిటల్ రెండు రకాల క్యాపిటల్ ఉంటాయి. డొమెస్టిక్ క్యాపిటల్ ఉంటుంది, ఫారెన్ క్యాపిటల్ ఉంటుంది. పబ్లిక్ క్యాపిటల్ ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పిన 30,000 కోట్లు అనేది బడ్జెట్ చేసేది పబ్లిక్ క్యాపిటల్. డొమెస్టిక్ క్యాపిటల్ అంటే మన దేశం వాళ్ళు మన దేశంలో ఇన్వెస్ట్ చేసాన్ని డొమెస్టిక్ క్యాపిటల్ అంటారు. ఫారెన్ కంపెనీలు వచ్చి ఇక్కడ చేస్తే ఫారెన్ క్యాపిటల్ అంటారు. ఫారెన్ క్యాపిటల్ ఎక్కువ వస్తే మన ఫారెన్ రిజర్వ్స్ పెరిగి ఇండియన్ గవర్నమెంట్ లాభపడుతుంది. ఇవాళ మనకు 630 బిలియన్ డాలర్లు నిల్వలు ఉండే అలా 130 కోట్ల బిలియన్ డాలర్లు మన దేశం నుంచి బట్టి ఇతర ఉద్యోగస్తులు చేసి వాళ్ళు కుటుంబాలు పంపుకున్న డాలర్లు 130 బిలియన్ డాలర్లు ఉన్నాయి రిజర్వ్ బ్యాంకులో.
Yeah.
ఎంత లాభం దేశానికి. కాబట్టి ఇవాళ ఫస్ట్ ప్రిఫరెన్స్ విదేశీ ఇస్తారు, సెకండ్ ప్రిఫరెన్స్ స్వదేశీకి ఇస్తారు. అయితే స్వదేశీ పెట్టుబడిదారులు కూడా పోయి అక్కడ ఎందుకు చేసుకుంటున్నారు? అది ఫడ్నవీస్ తోటి చేసుకున్న దాంట్లో ఉన్నారు, చంద్రబాబు తోటి చేసుకున్న దాంట్లో ఉన్నారు, రేవంత్ రెడ్డి తోటి చేసుకున్న వాళ్ళు. దానికి ఒక డయాస్ కల్పించారు, World Economic Forum, WEF, World Economic Forum అటువంటిది పెట్టి, అది పెట్టిన దగ్గర నుంచి క్యాపిటల్ మూవ్మెంట్ ఎటు ఉండాలి, అంటే క్యాపిటల్ ఏ దేశానికి పోవాలి, ఏ రాష్ట్రానికి పోవాలి అటువంటి చర్చల్లో భాగంగా చర్చలు చేసి అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడోడు ఇక్కడే చేసుకోవచ్చు, అక్కడ చేసుకుంటే కూడా నష్టం లేదు.
రైట్.
కాబట్టి మూడు రాష్ట్రాలకు కూడా ఇక్కడ వాళ్ళు పోయి అక్కడ చేసుకోరు. అందుకని ఇది రాజకీయ పార్టీలు విమర్శించుకోవటానికి, తర్వాత ఒకరినొకరు విమర్శించుకోవటం సహజం, మన డెమోక్రసీలో ఆహ్వానించాలి, నువ్వు ఎందుకు విమర్శించినావు, నువ్వు ఎందుకు చెప్పినావని. కానీ రియలైజ్ కావటానికి ఎక్కువ ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రం యొక్క యూత్ బెనిఫిట్ అవుద్ది, youth benefit అవుద్ది ఎంప్లాయ్మెంట్ తోటి.
Yes yes okay okay Satyam గారు.